హలో అండి అందరికీ, ఇది ఎయిత్ మంత్ ప్రెగ్నెన్సీలో నా morning routine అన్నమాట. అయితే మార్నింగే లేచేసి ఇంటి ముందు వాకిలికి నోట్ చేసుకొని ముగ్గుగిన పెట్టేసుకున్నా. అయితే ఆ రోజు మా ఇంటికాడ మా చెల్లి ఉండే, అయితే వాకిలి ఆ రోజు మా చెల్లెనే వచ్చింది. నేనైతే ఓన్లీ ముగ్గేసి ఇంకా బ్రష్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడ మా maanvi చూడండి బ్రష్ చేయమని ఎట్లా లాగుతుందో. ఇంకా బ్రష్ అయితే చేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా. ఇంకా ఇంట్లోకి వచ్చి చా చాయ్ అయితే పెడుతున్నా. చాయ్ ఇంకా పక్కన అంబలి పెట్టేసేసిన. ఇంకా ఇక్కడ నేనైతే వామ్ వాటర్ తాగేస్తున్నా రోజులాగే. ఇంకా వామ్ వాటర్ తాగిన కొంతసేపటికి ఇంకా చాయ్ ఇంకా పాలు, మా మన్వికేమో పాలు, నాకేమో చాయ్ తాగుతున్నా. ఎందుకంటే నాకు చాయ్ తాగకపోతే హెడేక్ వస్తుంది. ఇక్కడ మా maanvi చూడండి పాలు తాగమంటే ఎట్లా చేస్తుందో, వాళ్ళ పిన్ని తాగిపిస్తుంటే. ఇంకా మా maanvi అయితే పాలు తాగేస్తుంది. ఇంకా ఆ రోజు అయితే మా చెల్లెకి ఫే వాళ్ళ కాలేజ్లో ఫేర్వెల్ పార్టీ ఉందని శారీ కట్టించమని అడిగితే ఇంకా శారీ అయితే కట్టించేసి రెడీ చేస్తున్నా, హెయిర్ స్టైల్ గిన్నె వేసేసి. మా మన్వికి అయితే మా బావ అంబలి తాగిపిచ్చేస్తుండు. ఇంకా తర్వాత మా చెల్లెని రెడీ చేసి నేను కూడా అంబలి తాగిస్తున్నా.
నీకు బాయ్ బాయ్ చెప్పు. బాయ్. బాయ్. బాయ్ మా.
ఇంకా మా చెల్లి అయితే కాలేజ్ పోయిన తర్వాత ఇంకా నేను ఇంట్లోకి వచ్చి ఇంకా రైస్ గిన్నె కడిగేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా నైట్ బోర్లు ఉంటే అవన్నీ తోమేసేస్తున్నా ఇక్కడ. ఇంకా బోళ్ళు గిన్నె కడగడం అయిపోయిన తర్వాత కర్రీ చేద్దామని ఇక్కడ సొరకాయ అయితే కట్ చేసేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇంకా కర్రీ అయితే గ్యాస్ పైన పెట్టేసేసి ఇక్కడ maanviకి అయితే ఫ్రూట్స్ కట్ చేసి ఇస్తున్నా, ఆమె తింటుంది.
Good girl. Clap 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 చేయి.
ఇంకా ఆమె ఫ్రూట్స్ తినగానే కర్రీ అయిపోగానే ఇంకా మా maanviకి అయితే తినిపించేస్తున్నా. ఆమె తినగానే ఇంకా స్నానం అయితే చేయించేసిన. ఆమెకి స్నానం చేపిస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, తొందరగా పడుకుంటుందని ఇంకా స్నానం చేపించి పడుకోబెట్టేసిన.